జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, ముగ్గురు మంత్రులు వీళ్ళంతా బహిరంగంగా కనిపిస్తున్నప్పటికీ నిజానికి బ్యాక్ ఆఫీస్ ఎన్నికలకు సంబంధించి నిర్వహిస్తున్నది మాత్రం పీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ అని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించడము, తర్వాత ఓటర్లని పోలింగ్ బూత్లకు తీసుకురావడం, వీటన్నిటిలోని ఒక రకమైనటువంటి పందా ఉంటే ఇప్పుడు మాత్రము మోడంతా మార్చుకుంటూ కొత్త విధానంలో ఈ ఎన్నికని ప్రతిష్టాత్మకంగా నిర్వహించడమే కాకుండా ప్రతిష్టాత్మకంగా నెగ్గాలి అనేటటువంటి ధోరణితోటి పూర్తి స్థాయిలో ఎవరు ఏం చేయాలి, ఎలా చేయడం ద్వారా ముందుకు వెళతాము అనేటటువంటి దిశానిర్దేశం మీనాక్షి నటరాజన్ ఎప్పటికే చేశారని ఆమె స్వయంగా ముఖ్యమంత్రి నిర్వహించేటటువంటి సమీక్షలన్నింటిలోని పాల్గొంటున్నారు ఎన్నికలకు సంబంధించి. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఏఐసిసి నుంచి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అత్యంత కీలకమైనటువంటి రాష్ట్రంగా చూడటమే కాకుండా ఈ ఉప ఎన్నిక అనేటటువంటిది ప్రధాన ప్రతిపక్షానికి అధికార పక్షానికి మధ్య చావోరేవో తేల్చుకోవడం అనేటటువంటి పరిస్థితి తలెత్తడం, తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాజకీయ స్థిరత్వానికి సంబంధించినటువంటి సవాలు, ఇంకోవైపు చూస్తే కనుక ఇప్పటికే ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది అనర్హతకు సంబంధించిన విచారణ ఎదుర్కోవడం, వీటన్నిటి నేపథ్యంలో ఒకే ఒక సమాధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను గెలిస్తే కనుక బీఆర్ఎస్ వీక్ అవుతుంది, బీజేపీ వీక్ అవుతుంది. తర్వాత ఈ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనర్హతకు సంబంధించిన విషయంలో కూడా మారల్ విక్టరీ సాధించినట్లుగా అవుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. అంతేకాకుండా తన మోడ్ ఏదైతే ఉందో, తాను ఇటీవల కాలంలో మీనాక్షి నటరాజన్ ఏదైతే పదే పదే చెబుతూ వస్తున్నారో, తాను వచ్చిన తర్వాత రెండు నెలల కాల వ్యవధిలోనే ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి కార్యకర్తలతో మాట్లాడుతూ కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్ఎస్ఎస్లా పనిచేయాలి అంటూ ఒక సందేశం ఇవ్వడం అనేది జరిగింది. అయితే అప్పట్లో చాలా తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి. రాహుల్ గాంధీ ఆర్ఎస్ఎస్ని చాలా సీరియస్గానే కామెంట్స్ చేయడము, తర్వాత ఆర్ఎస్ఎస్కి సంబంధించి ఆయన చేసినటువంటి కామెంట్స్ మీద కొన్ని కేసులు కూడా ఎదుర్కోవడం, ఇదంతా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏఐసిసి నుంచి పిసిసి వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ ఆర్ఎస్ఎస్ పనితీరుని మెచ్చుకుంటూ ఆర్ఎస్ఎస్లో కాంగ్రెస్ పనిచేయాలంటం ఏంటంటూ కొంతమంది ఆమె మీద రాహుల్ గాంధీ ఫిర్యాదులు కూడా చేశారనేటటువంటి వార్తలు ఉన్నాయి. అయితే ఆ తర్వాత కాలంలో రాహుల్ గాంధీని కలిసిన తర్వాత మీనాక్షి నటరాజన్ ఏం చెప్పారో ఏమో కానీ రాహుల్ గాంధీ కూడా ఒకానొక సందర్భంలో మనకి కూడా ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థ ఉండాలి అంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి అనేక విభాగాలు ఉంటాయి, ఎన్ఎస్యూఐ ఉంటుంది, యూత్ కాంగ్రెస్ ఉంటుంది, తర్వాత సేవాదళ ఉంటుంది, ఇలాంటి అనేక విభాగాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్లో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి బలహీనత ఏంటంటే ఎన్ఎస్యూఐలో చేరిన దగ్గర నుంచి పదవుల కోసం వెంపర్లాట, పదవుల కోసం గ్రూపులు నడపడం ఇదే ప్రధానమైన లక్ష్యంగా ఉంటుంది. కానీ ఆర్ఎస్ఎస్కి సంబంధించి చూస్తే కనుక తమ సిద్ధాంతానికి సంబంధించినటువంటి పార్టీ అయినటువంటి బీజేపీని నెగ్గించడం అనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఉంటారు. వాళ్ళు ఏమి పదవులు కూడా ఆర్ఎస్ఎస్ నుంచి నేరుగా పదవులు తీసుకోవడం కూడా ఏమీ ఉండదు. ఒకవేళ వాళ్ళని అప్గ్రేడ్ చేయాలంటే ఆర్ఎస్ఎస్ఏ బీజేపీకి ఇస్తుంది, బీజేపీలోకి వచ్చిన తర్వాత పదవులే తప్ప ఆర్ఎస్ఎస్ పరంగా ప్రభుత్వాల్లో కానీ ఇతరత్ర పదవులు కానీ పొందడం అనేది ఉండదు. అందువల్ల అలాంటి కమిటెడ్ ఫోర్స్ మనకి కావాలి అంటూ రాహుల్ గాంధీ అభిప్రాయపడడం వెనక మీనాక్షి నటరాజన్ అంటే రాహుల్ గాంధీకి సెలెక్ట్ చేసి మరి తెలంగాణకు పంపించినటువంటి వ్యక్తి. అందువల్ల రాహుల్ గాంధీకి ఏమి చెప్పినటువంటి మాటల మీద ఆర్ఎస్ఎస్ పనితీరు మీద మీనాక్షి నటరాజన్ సంపూర్ణమైనటువంటి అవగాహన కల్పించడంతో కాంగ్రెస్ కార్యకర్తలకి, కాంగ్రెస్ సంస్థకి ఇప్పుడున్నటువంటి విభాగాలు కమిటెడ్గా పనిచేయట్లేదు, అలాంటి సంస్థ ఒకటి మనకి అనుబంధంగా పనిచేయాలి అనేటటువంటి భావాన్ని రాహుల్ గాంధీ వ్యక్తం చేశారు. ఇప్పుడు చూస్తే కనుక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఇది లిట్మస్ టెస్ట్ కింద ప్రయోగించనున్నట్లుగా మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సాధారణంగా ఆర్ఎస్ఎస్ కానీ ఇతర విభాగాలు కానీ బీజేపీ మోడ్ ఏంటంటే నార్త్ ఇండియాలో అంటే సౌత్ ఇండియాలో బీజేపీ మోడ్ ఇంప్లిమెంట్ చేయడానికి తగినంత యంత్రాంగం కానీ తర్వాత దానికి సంబంధించినటువంటి వనరులు కానీ లేకపోవడంతో సౌత్ ఇండియాకు సంబంధించి బీజేపీ పర్టికులర్లీ కర్ణాటకలో ఇంతవరకు కొంత అమలు చేసింది కానీ సౌత్ ఇండియాలో అమలు చేయలేదు. వాళ్ళ యొక్క ఐదు విధానాలు అంటే పంచ విధానాన్ని ఐదు విధానాలు ప్రధానంగా ఉంటాయి. కార్యకర్త, కార్యకారిణి, కార్యక్రమం, తర్వాత ప్రధానంగా కోష్, కార్యాలయం. అంటే నాయకులు మామూలుగా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ నాయకుల నుంచే ఆఫీస్ నడుస్తూ ఉంటుంది. అంటే నాయకులే వాళ్ళని అందరిని పిలుచుకోవడం, మాట్లాడడం ఇదంతా ఉంటుంది తప్ప ఈ ప్రధానమైనటువంటి కార్యకర్తలని గుర్తించి కార్యకర్తలకు బాధ్యతలు అప్పగించడం అంటే ఆదేశాలు ఇస్తారు తప్ప కార్యకర్తల మీద భుజస్కంధాల మీద పెద్దగా బాధ్యతలు పెట్టకపోవడము. తర్వాత కార్యకారిణి అంటే ఆ ఫీల్డ్లో ఉండేటటువంటి అంటే ప్రధానంగా ఏ ఏ బాధిత వర్గాలు ఉన్నాయి లేదంటే లబ్ధిదారులు ఉన్నారు వాళ్ళతో కలిసి పనిచేయడం, కార్యకారిణి కింద వాళ్ళని ఆ కార్యక్రమం మీద వాళ్ళ మీద పనిచేయాలనేది. తర్వాత కోష్ డబ్బులకు సంబంధించి కానీ కార్యాలయం అంటే అన్నిటికీ కూడా ఆఫీస్ అనేటటువంటిది ఏదైతే పార్టీ ఆఫీస్ ఉంటుందో లేదా ఆర్ఎస్ఎస్ ఆఫీస్ ఉంటుందో అది మాత్రమే ప్రధాన కేంద్రంగా ఉంటూ అక్కడి నుంచి మాత్రమే ఎంత పెద్ద నాయకుడైనా ప్రధానమంత్రి కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, కార్యాలయం నుంచి మాత్రమే కార్యకర్తలకు దిశానిర్దేశము, తర్వాత మేనిఫెస్టోకి సంబంధించి కానీ ఇతరత్ర విధి విధానాలు కానీ గైడ్ లైన్స్ కానీ ఇవ్వాలి తప్ప ఇళ్లకు పిలిపించుకుని నాయకులు ప్రధానమైనటువంటి బాధ్యతను నిర్వర్తించడం అనేది బీజేపీలో ఉండదు. ఇప్పుడు ఈ విధానాన్ని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఒక టెస్ట్ చేయాలి అని మీనాక్షి నటరాజన్ అనుకోవడం, అంతేకాకుండా ఆఫీసు కేంద్రంగానే అంటే పిసిసి ఆఫీస్ కేంద్రంగానే ఇవన్నీ వ్యవహారాలు నడపాలని నిర్దేశించుకోవడం, తర్వాత బహిరంగంగా పెద్దగా కనిపించకుండానే ఇండైరెక్ట్గా అంటే బ్యాక్ ఆఫీస్ ద్వారా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను సమన్వయం చేసుకోవడం అనేది మీనాక్షి నటరాజన్ చేస్తున్నారు. బహిరంగంగా అయితే ఎందుకంటే స్టార్ క్యాంపైనర్గా ఉంటారు కనుక ముఖ్యమంత్రి revanth reddy, అదే సమయంలో ఇక్కడ అప్పటికే ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వివేక్ కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉంటే అసలు గైడ్ లైన్స్ కానీ పార్టీ ఎలా ముందుకెళ్ళాలనేది కానీ ఆమె సమన్వయం చేస్తున్నారు అనేది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ మోడ్లో ఈ ఎన్నికను ఎదుర్కోవడానికి సిద్ధపడినట్లుగా మనకి అర్థమవుతుంది. అయితే ఎంత ఫలితం వస్తుంది, ఏమొస్తుంది, ఎందుకంటే బీఆర్ఎస్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. ఇటీవల కాలంలో చూస్తే కంటే బీజేపీ కూడా కొంత దూకుడుగానే ప్రచారంలోకి వెళుతుంది. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తన ప్రత్యర్థి, జాతీయ స్థాయిలో ప్రత్యర్థి అయినటువంటి బీజేపీ మోడ్ని ఎంచుకోవడం వల్ల ఎంత మేరకు ఫలితాలు లభిస్తాయి, భవిష్యత్తులో ఈ మోడల్ని వివిధ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఏమన్నా దీన్ని ఒక సాకుగా లేదంటే ఒక అవకాశంగా వస్తుందా అనేది మనం వేచి చూడాలి.